Welcome back our channel. ముందుగా చికెన్ తీసుకున్నాను చూడండి. తర్వాత మటన్ ఊర్లోనే దొరికింది, మటన్ ఊర్లో తెచ్చాను. Welcome back our channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చూడండి, ఈరోజు టాపిక్ ఏమంటే మటన్ చికెన్ ఈరోజు చేస్తాము, చూద్దాం రండి. చూడండి, ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి. తెల్లగడ్డలు, చెక్క, లవంగ, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకోవాలి. కొబ్బరి అంతా రెడీ చేసుకోవాలి. తర్వాత మసాలా పొడి, మసాలా పొడి వేసుకొని మిక్సీ, నేనైతే మిక్సీ వద్దన్నాను. ఎలా అంటే సిటీలో కూడా మిక్సీలు వేస్తాం, పల్లెటూరులో కూడా ఎందుకులే అని రుబ్బుతాను. రుబ్బురుగొండ కింద అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు వద్దు, ఏడ రుబ్బుతామంటారు. చూడండి ఎంత ఏకమండి మనుషులకి. ఇదైతే మటన్ ఊర్లోనే ఊర్లోనే తెచ్చాము. మసాలా అయితే రుబ్బుకున్నాము. మటను మటన్ వేస్తాం మా అమ్మ. ఈ పక్క తెల్లగా ఉండేది, కొవ్వు ఎక్కువ ఉంది, అందుకే అది. ఇప్పుడు వాడు చూడండి, వాడు మా అమ్మ ఏమంటుందంటే అలా బాగా దొక్కుతాడు వాడు, పీర్ల పండగకి వచ్చినాం కదా అని అలా బాగా దొక్కుతాడు, రాత్రి ఏం దొక్కినాడు ఉంది. మా అమ్మ ఏమంటుందంటే రేపు సారి సాయకుండా బతికింటే వానికి గెజ్జీలు తెచ్చిస్తాను, అందుకే ఓ చీర కూడా తగ్గి తెచ్చి తగ్గేది లేదంటాడు వాడు, తెచ్చి బాగుంటుందని చెప్పినాను. చూడండి, మటన్కి ముందుగా పొయ్యి మీద నూనె వేసుకొని తర్వాత మటన్ వేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మటన్. వాళ్ళు కోసింటారు కదా, అట్లే ఎంటికలు ఉంటాయని అవన్నీ తీసేస్తున్నాం. ఊర్లో మటన్ అయితే కుప్పలు వేస్తారు వాళ్ళు. కుప్పలు అంటే మనం సిటీలో తెచ్చుకునే దానికంటే ఇక్కడైతే కుప్పలు వేస్తారు. కుప్పలు వేసిన తర్వాత ప్రతి ఒక్క పార్ట్ గొర్రెకి ప్రతి ఒక్క పార్ట్ అందులో పడుతుంది. ఊర్లో మటన్ బాగుంటుంది. సిటీలో అయితే మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ ఎక్కువ ఇస్తారు, అన్నీ మిక్స్ అయ్యి ఉండవు. ఊర్లో వస్తే అన్ని పార్ట్లు దొరికి మటన్ రెడీ అవుతుంది, చాలా బాగుంటుంది.
అందుకే ఊర్లోనే మేలు అనిపిస్తుంది. చూడండి, మేమైతే అందులో గెంటి పెట్టము, ఇలా ఎగరేసుకుంటూ ఉంటాము. వేయించుకుంటూ ఇట్లా ఎగరేస్తాము. ఫస్ట్ వేస్తాం బాగా నూనెలో. నూనె అంటే నూనె ఎక్కువ వేయము, లైట్గా ఓ రెండు స్పూన్లు వేసుకుంటాం అంతే. ఓకే, రెండు స్పూన్లు వేసుకొని అందులో బాగా వేస్తాము. ఫస్ట్లో ఇలా వేయించితే బాగుంటుంది. చూసారు కదా, మొత్తానికి బాగా ఏం చేసాము. చూడండి, చికెన్ అది చికెన్ తీసుకున్నా కదా వచ్చేటప్పుడు. ఇది వచ్చేసి చికెన్. చికెన్ తర్వాత వేద్దాం. ఇది పూర్తి అయిపోయిన తర్వాత దీనికి మసాలా కలుపుకోవాలి. చూసారు కదా, మసాలు మసాలా రెడీ అయింది కదా. మసాలా దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, వేసుకున్నాము. వేసుకున్న తర్వాత అందులో వాటర్, నీళ్ళు ఎన్ని కావాలని పోసుకోవాలి. మనం నీళ్ళు ఎంత కావాలో అంత వేసుకోవాలి. జాస్తి వేసినా బాగుండదు, తక్కువ వేసినా బాగుండదు. నీళ్ళు తగినంతనే పోసుకోవాలి. చూసారు కదా, నీళ్ళు ఎన్ని కావాలో అంత పోసుకున్నాం. ఇక్కడ వేయించుకున్న తర్వాత దాన్ని బయట పొయ్యి పొయ్యి మీద పెట్టాలి. అందుకే బయటకు ఎత్తుకొచ్చి పొయ్యి మీద పెట్టాము. చూసారా వీడియో, పొయ్యి మీద పెట్టాము. ఇంకా చికెన్ రెడీ చేసుకున్నాం. చికెన్కి ముందుగా తప్పెలు పెట్టుకొని అందులో నూనె వేసి, నూనె జాస్తి పోసిందాం అనేసి అందుకే తక్కువ పోసుకున్నాం. వెనక్కి పోసేసి సాసులు వేసుకొని మామూలుగా తర్వాత చికెన్ చూసారు కదా, ఇది చికెన్. చికెన్ అంటే చికెన్ వేసుకున్నాము. చూసావా, అప్పుడే కరివేపాకు వేయాలి కదా. మా ఆవిడ ఇప్పుడు వేస్తుంది చూడండి, ఏం తలకాయ ఉందో. వేయాలంటే కష్టం. అందరికి తిడుతున్నాను, రేపే షేర్ అయినాక అని చెప్తాను.
ఇది కూడా అంతే, సేమ్ వేయించుకోవాలి. మేము ఇందులో గెంటి పెట్టము, ఎందుకు తెలుసా? గెంటి పెట్టి తిప్పము. గెంటి పెట్టి తిప్పితే ఏమవుతుందంటే పులుసు వస్తుందనేసి ఇలా మేము వేయించేటప్పుడు కానీ చారు అయిపోయిన త్వరగా ఇట్లే, లేదా ఒక కట్టె పుల్ల తీసుకొని దాంట్లో ఇట్లా కలదిప్పుతాం, అంతేగాని లేదంటే గెంటి ఉల్టా చేసి తిప్పుతాం, అంతేగాని గెంటి గెంటి వేస్తే తిప్పము. మేము చిన్నప్పటి నుంచి అంతే, మేము మా ఊర్లో అందరూ అట్లే పాటిస్తారు. చూసారు కదా, బాగా వేయించుకున్న తర్వాత ఇంకా మసాలా మసాలా వేసుకుందాం. అంటే రెండింటికి ఒకే మసాలా ఆడించుకున్నాం కదా, రెండింటికి మటన్కి చికెన్కి రెండు ఒకే మసాలా కాబట్టి దానికి అర్థం దీనికి అర్థం. మనం ఎంత మటన్ తెచ్చుకుంటే అంత మసాలా వేసుకోవాలి. చూసారు కదా, ఉప్పు మసాలా చికెన్ లేక వేసుకునేద్దాం. ఇది కూడా అంతే, తగినంత నీళ్ళు పోసుకోవాలి. ఎన్ని కావాలన్నా పోసుకోవాలంటే ఏమైపోయిందంటే నీళ్ళు ఎక్కువ పోసేసినాము మేము. మా అమ్మ తిడుతుంది నీళ్ళు జాస్తి పోసేసినారు అని. మొన్న లాస్ట్ టైం చేసినప్పుడు సరిగ్గా ఉడికింది లేదు, అందుకే మా అమ్మ ఈసారి నేను నీళ్ళు ఎక్కువ పోసాను ఉడకాలనేసి. మా అమ్మ చూస్తే నీళ్ళు ఎక్కువ పోసేసినావు అంట, తిప్పు తిప్పు అనేసి మా వాడిని ఎక్కిరిస్తున్నాను. చూసారు కదా నీళ్ళు. ఇక మటన్ చూద్దాం పదండి ఏమైందో. చూడండి మటను బాగా ఉడుకుతుంది, పొంగు వచ్చేస్తూ ఉంది అంటే అందుకొచ్చాము. కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగుంటుంది అందుకని.
అట్లా అది పొంగు రాకుండా బయట ఇట్లా గెంటి అడ్డ పెడితే పొంగు రాదనేసి నేను టెక్నిక్ చెప్పాను మా వాళ్ళకి. అందుకే అట్లా పెట్టారు. గెంటి అట్లా పెట్టినాము. గెంటి అట్లా పెడితే పొంగు రాదు అని చెప్పాను. అది పెట్టినట్టు ఇంకా పొంగు రాలేదు చూడండి. చికెన్ కూడా ఉడుకుతుంది. చికెన్ గ్యాస్ మీద పెట్టాము, బయటకు ఎత్తుకోకూడదు. చూసావా కట్టెలు రెండే రెండు చెక్కలతో అయిపోయింది అది. చూసారా కొవ్వు ఇప్పుడు అది లాస్ట్లో వేసుకుంటాం మేము, ఫస్ట్లో వేసుకుంటలేదు కొవ్వు. ఎక్కువ ఫస్ట్లోనే వేసుకుంటే ఎక్కువ ఉడికిపోయి ఎగుడు పుడుతుంది. అందుకని చూసారా ముద్ద, చూసారు కదా మటన్ రెడీ అయిపోయింది. ఇది చికెను, చికెన్ ముద్ద, మటన్ ముద్ద. అందరూ నేను ఎక్కడో బయటకు పోయి వచ్చిన అందరికీ తినేసినారు అందరూ. అందుకే మేమిద్దరే ఉండేది, మేమిద్దరు తింటున్నాము. మా వాడు ఎక్కడ బయట వాడిని పిలుచుకొచ్చేదానికి పోయింటి అందరూ తినేసినారు ఇంట్లో. అది ఎక్కలేదు, అందుకే తిరిగి తిరిగి వచ్చాను. అందుకే లేట్ అయిపోయింది, మేమిద్దరే తింటున్నాము. ఫస్ట్లో వచ్చింటే అందరూ కలిసి తిందామని వాడిని పిలిచి వచ్చే పోతే వాడు సిక్కలేదు, ఎక్కడ పోయినాడేమో. మా వాడు కూడా సరిగ్గా తినలా, మొత్తం తింటంటే తింటున్నాడు. బాగుందండి టేస్ట్, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.